ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. దేవుడు మన జీవితంలో ఒక ఆశీర్వాదం ఇవ్వనంత మాత్రాన దేవుడు మనల్ని తక్కువగా ప్రేమిస్తున్నారు అని కాదు. నీకు ఆశీర్వాదం వచ్చినా రాకపోయినా, ఆశీర్వాదం ఆలస్యం అయినా దేవుడు ప్రేమ మాత్రం నీ ఎడల గొప్పదే. అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక మాట, దేవుడు మనకు కొన్ని ఆశీర్వాదాలు వితౌట్ చేసినప్పుడు వెనకకు ఆయన ఏదో పట్టినట్టుగా మనకు ఇవ్వకుండా దేవుడు ఆపుతున్నట్లయితే దేవుని ఆ పరిస్థితిని బట్టి మనకు తక్కువగా ప్రేమించడానికి వీల్లేదు. మనం తక్కువగా ప్రేమించడానికి వీల్లేదు. దేవుణ్ణి మనం ఎప్పుడు కూడా వెనకకి లాగినప్పుడు కూడా ఆశీర్వాదాలు దేవుణ్ణి మనం తక్కువగా ప్రేమించకూడదు. డబ్బు ఉంటే పాపం కాదు, డబ్బు లేకపోతే కర్మ కాదు. ఎన్ని ఉన్నా యేసు లేకపోతే నీ జీవితం అంతా జీరో. డబ్బు లేకపోతే జీరో కాదు, యేసు ప్రభు వారు లేకపోతే నువ్వు జీరో. హల్లెలూయా. ఆయన ధనవంతుడు. ఆయన ధనవంతుడు అయ్యుండి మన నిమిత్తము దరిద్రతను ఆశించారు. మనల్ని ధనవంతులుగా అవ్వాలి అని ఆశించారు. మనం క్రీస్తునందు ధనవంతులం. మనం క్రీస్తునందు ధనవంతులం. హల్లెలూయా.